హాయ్, హలో, నమస్తే, welcome to Sri Telugu. నేను మీ విజయశ్రీ. ఈ రోజు నేను మన ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట గ్రామంలో ఉన్నటువంటి
వేలగొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చానండి. ఈ స్వామివారు వచ్చేసి స్వయంభూగా వె వెలవటం జరిగింది. సో రెండు కొండల మధ్య ఈ వేలగొండ ఈ కొండ అయితే ఏదైతే ఉందో ఆ కొండ మీద అయితే స్వామివారు వె వెలిసారు. ఆ రెండు కొండల మధ్య అయితే స్వామివారి విగ్రహం ఆ, ఉంది, స్వయంభూగా ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎ- ఎప్పుడో కొంతకాలం క్రితం ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ ఇక్కడ ఉన్న వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఆ స్వామివారిని గుర్తించి చిన్న మందిరం లాగా ఏర్పాటు చేసి పూజలు చేయటం జరిగింది. కాలక్రమేణా ఆ, ఆ స్వామివారి మహిమ ద్వారా భక్తుల భక్తులు అయితే భారీ సంఖ్యలో రావటం జరిగింది. ఇక్కడ శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, ఆషాఢ మాసంలో కానీ పూజలు అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు. యాక్చువల్గా నేను రావడం లేట్ అయింది, <laughs> టెంపుల్ క్లోజ్ చేశారు. బట్ ఇదేంటంటే ఆ కొండల మధ్యలో స్వామివారు ఉంటారనమాట. చాలా అంటే చాలా పురాతనమైనది. ఈ కొండ మీద ఋషులు తపస్సు చేశారని కూడా చెప్తున్నారు. సో ఆ ఆ అంటే అంత ఇక్కడ ఈ కొండల మధ్య స్వయంభూ అన్నమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసారు. సో ఆ వెలిసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులు కానీ ఎవరైనా అది గుర్తించి ఒక చిన్న మందిరం లాగా ఏర్పాటు చేసి ఆ గుడి కట్టేసి పూజలు చేయడం జరిగింది. ఆ కాలక్రమేణా భక్తుల సంఖ్య పెరగటము, స్వామి యొక్క మహిమలు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ కు- చూసి గుర్తించడం జరిగింది. సో ఇదైతే కొండ మీదుగా ఉంటుంది. రెండు కొండల మధ్య దేవుడు వెలిసినారని చెప్పేసి అయితే ఆ, చెప్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పైన చాలా పీస్ఫుల్గా ఉంది. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటి అంటే టెంపుల్ క్లోజ్ ఉందన్నమాట. జై హనుమాన్ చూసుకోవచ్చు ఇక్కడ హనుమాన్ది. సో మనకి గేట్ అయితే క్లోజ్ ఉంది. ఆ లోపల ఎక్కడైతే ఉందో అటు సైడ్ లోపల అయితే ఇంకా పైకి వెళ్తే శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసారు అని చెప్పారనమాట. సో అక్కడ లోపలికి వెళ్తే చూడొచ్చు. సో ప్రస్తుతానికైతే గేట్ క్లోజ్ ఉంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి నిజంగా. కానీ స్వామివారిని దర్శించుకోలేకపోయాను. నెక్స్ట్ టైం మాత్రం ఇంకొంచెం ఎర్లీగా వస్తాను. ఆ, స్వామివారిది లోపలిది కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, ఎలా ఉంది ఏంటి అన్నది. బట్ ఇప్పుడు మాత్రం ఈ కొండ మీద చూసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఉమ్, ఇక్కడ కొండ మీద అయితే ఆ, చాలా హైట్లో ఉంది. సో ఇక్కడ కొండ మీద ఇక్కడ కో- మనం ఎంట్రీ అవ్వగానే స్టెప్స్ ఉంటాయి. సో స్టెప్స్ మించి రా రావచ్చు మనం. ఇక్కడ అయితే మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ అయితే ఉంటారంట పూజలు అవి ఏవైనా చేయడానికి అయ్యగారు కనుక. ఈ టైంలో అయితే ఎవరు ఉండరంట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పటి వరకు ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి.